ఈ ఫ్రాక్ ఏంటండి బాబు! మనం ఎప్పుడైనా ఒక ఫ్రాక్ డిజైన్ చేస్తే అయితే ఫ్రంట్ నెక్ హైలైట్ అవుతుంది, లేకపోతే హ్యాండ్ డిజైన్ హైలైట్ అవుతుంది, లేకపోతే బ్యాక్ కుచ్చులు అండ్ నెక్ హైలైట్ అవుతుంది. బట్ ఈ ఫ్రాక్లో అన్నీ హైలైట్ ఉన్నాయండి. టోటల్ వావ్ వావ్ డిజైన్ అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వి కట్ వర్క్లో తీసుకున్నాను. హ్యాండ్స్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి డిజైన్ అయితే. ఇలా క్రాస్లో కట్ వర్క్ ఇచ్చేసాను. సూపర్ అంటే సూపర్ ఉంది. 17 ఇంచెస్ లెంత్, పైకి ఒక 4 ఇంచెస్ కట్ తీసుకున్నాను అనమాట. బ్యాక్ నెక్ కూడా రౌండ్ అండ్ కట్ వర్క్. కుచ్చులు చూడండి ఎంత క్యూట్ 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 క్యూట్గా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. టోటల్గా ఈ ఫ్రాక్ వావ్ అనమాట. వావ్ అంటే వావ్ అంతే, అదిరిపోయింది అసలు. నాకైతే బాగా నచ్చిందండి. ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా తీసేసుకున్నాను. సూపర్ ఉంది. మీరేమంటారు?